దావీదు కీర్తన 6వ అధ్యాయము 5వ వచనంలో, మరణమైన వారికి నిన్ను గూర్చిన జ్ఞాపకము లేదు.
మరణమైన వారికి నిన్ను గూర్చిన జ్ఞాపకము లేదు. పాతాళములో ఎవరు నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదరు?
పాతాళములో ఎవరు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదరు? స్తోత్రం చెప్పండి. హల్లెలూయా.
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 పాతాళములో చచ్చిన వాళ్ళు నరకంలో స్తుతించేది లేదు. నువ్వు ఈరోజు లోకంలో బ్రతికున్నావు కాబట్టి దేవుని స్తుతించడం నేర్చుకో, దేవుని ఘనపరచడం చేసుకో. దేవుడు చేసిన మేలును బట్టి ఆయనకు నువ్వు కృతజ్ఞతాస్తుతులు చెల్లించమని ప్రభు కోరుతున్నాడు. మరణమైన వారి గురించి నీకు జ్ఞాపకము లేదు, వారిని గూర్చిన జ్ఞాపకం లేదు. పాతాళంలో ఎవరు నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారు? చనిపోయిన వారు ఎవరు కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించరండి. ఎంత ఘోరమైనటువంటి పరిస్థితి చూసారా? యేసు ప్రభు నీతో నాతో మాట్లాడుతున్నాడు ఆయన. 37 అధ్యాయం చూడండి, ఆది కాండము 37వ అధ్యాయం 35వ వచనం. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, ఈరోజు సజీవుడవై ఉండి నువ్వు బ్రతికి ఉండి కూడా చచ్చిన వానిలో ఉంటున్నావు. దేవుని స్తుతించలేకపోతున్నావు, దేవుని మహింపరచలేకపోతున్నావు, దేవుని ఘనపరచలేకపోతున్నాం. సనుగుళ్ళు గొనుగుళ్ళు, ఇశ్రాయేలు ఏ విధంగా అయితే సనుగుతూ ఉన్నారో తిండి విషయంలో ఎప్పుడు కూడా అది లేదు ఇది లేదు, మాకు మంచి నీళ్ళు లేవు, సవి సప్పిడైనట్టు ఈ భోజనం. ఎంత భయంకరమైన విషయం చూడండి. ఆది స్తుతించరండి. చనిపోయిన వారు పాతాళంలో స్తుతించడం జరగదు. ప్రియ సహోదర సహోదరి, ఈ యొక్క ఉదయ మధ్యాహ్న రాత్రి కాల సమయంలో ప్రభు నిన్ను కోరుతున్నాడంటే స్తుతి యాగము నర్పించువాడు తనను మహింపరుస్తున్నాడు. సజీవులు సజీవులే కదా ఆయన స్తుతించేవారు. నీ జీవితంలో ఎప్పుడైనా స్తుతించడం నేర్చుకున్నావా? కొండాగూడెం చర్చిలో మరి సత్యవేదార్థం అని ఉండేది మా. ఇప్పుడు ఆమె ప్రార్థన చేస్తూ దేవుని సన్నిధిలో మరి దెబోరా ప్రార్థన టీం నడిపిస్తుంది ఆమె. ఒకసారి ఆదా మామగారు ఆయన బతికున్నప్పుడు విజయమోహన్ డాక్టర్ దగ్గర సూర్యాపేట తీసుకెళ్లారంట. తీసుకెళ్ళి చెక్ చేస్తే ఆ డాక్టర్ గారు చెప్పారు, అమ్మా మీ ఆయన కిడ్నీస్ అన్నీ ఫెయిల్ అయిపోయినాయి. హల్లెలూయా స్తోత్రం అన్నది. ఆయన డాక్టర్ పరేషాన్ అయిపోయి, ఏందమ్మా హలే మా అయ్యగారు చెప్పిన ప్రతి విషయంలో దేవుని స్తుతించమన్నాడు, దేవుని ఘనపరచమన్నాడు, ఇదేందమ్మా 2 కిడ్నీలు చెడిపోయినాయి, ఆయన పని అయిపోద్ది, మందులు వాడాలని నీకు చెప్తుంటే హల్లెలూయా స్తోత్రం అంటున్నావేంటి అని అంట. చూసారా, ప్రతి విషయమందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ప్రతి విషయమందు ఆయనను కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. దేవుని సన్నిధిలో నీవు దేవుని సన్నిధిలో మొరపెడుతున్న కీర్తన గ్రంథం 87:10 వచనం గురించి చూడము. అక్కడ కూడా మృతులు చచ్చిపోయిన వారు దేవుని స్తుతించరు. కీర్తన 87:10, 11 వచనం త్వరగా. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, ఈ రాత్రి కాల సమయంలో దేవుడు నీ యొద్ద నుంచి ఏం కోరుతున్నంటే స్తుతి యాగము, సాక్రిఫైస్, సాక్రిఫైస్. దేవుని కొరకు స్తుతించడానికి నువ్వు త్యాగం చేయాలి. నీకున్న సమస్తాన్ని బట్టి దేవుని త్యాగం చేస్తున్నావా సహోదర సహోదరి? ప్రభు నిన్ను కోరుకునేది ఏంటి? ఆయన మృతులకు నువ్వు అద్భుతములు చూపెదవా?
మృతులకు నీవు అద్భుతములు చూపెదవా? ప్రేతలు లేచి నిన్ను స్తుతించెదరా?
ప్రేతలు లేచి నిన్ను స్తుతించెదరా?
సమాధిలో నీ కృపను ఎవరైనా వివరింతురా?
సమాధిలో నీ కృపను ఎవరైనా వివరింతురా?
నాశన కూపములో నీ విశ్వాస్యతను ఎవరైనా చెప్పుకొందురా?
నాశన కూపములో నీ విశ్వాస్యతను ఎవరైనా దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ రోజు నేను చెప్తున్నాను సహోదర సహోదరి, నువ్వు బ్రతికున్న నీవు, దేవుడు నిన్ను ప్రతిరోజు కూడా ఒక దినం, రోజు రోజు దిన గండం గండమే, ఏం జరుగుతుందో తెలియదు. ఒకరోజు మేము జడ్సన్ అయ్య గారిని కలిసాం వరంగల్. ఆయన అంటున్నాడు, కమిషనర్ గారు, ప్రతిరోజు కూడా బ్రతికి ఉన్నామంటే నిజంగా బతికామా? ఎందుకంటే భయంకరం. యేసయ్య అంటున్నాడు, స్తుతి యాగము నర్పిస్తున్నావా? మృతులైనటువంటి వారు, చనిపోయినటువంటి వారు, పాతాళంలో ఉన్న వారు దేవుని స్తుతించారు. నీవు నేనే సజీవులమైన మనము దేవుని స్తుతించాలి, దేవుని మహింపరచాలి, దేవుని ఘనపరచాలి, దేవుని ఆరాధించాలి. దేవుడు శక్తిమంతుడైనటువంటి దేవుడు ఆయన. చూడండి ఒకసారి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 16, 18 వచనం చూసినట్లయితే దేవుని వాక్యం ఏం తెలియజేస్తుందంటే, ఈ స్తుతి అనేది, దేవుణ్ణి స్తుతించడం అనేది అది దేవుని చిత్తం. It is God's will. మొదటి తెస్సలోనిక 5వ అధ్యాయం 16, 18 చదివినట్లయితే, సహోదర ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి.
ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఈలాగు చేయుట యేసుక్రీస్తునందు
ఈలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని మన విషయములో చూసారా, ప్రతి విషయమందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి.
దేవుని చిత్తము.
ప్రతి విషయమందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ప్రతి విషయమందు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నావా సహోదర సహోదరి?